హలో ఫ్రెండ్స్, ఈరోజు కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం. ఈరోజు టాపిక్ ఏమనగా, మనలో చాలామందికి గవర్నమెంట్ ఉద్యోగంలో చేరాలంటే ఎలాగో అనేది తెలియదు. దానికోసం ఈరోజు మనం ఒక బేసిక్ ఫస్ట్ ఏం చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ క్రోమ్ అనే యాప్ ఓపెన్ చేస్తే ఇందులో ఫ్రీ జాబ్ అలర్ట్ అని క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లేటెస్ట్ నోటిఫికేషన్ ఉంది చూసారా? లేటెస్ట్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ ఎటు వచ్చి banks, other government, financial, UPS, SSC and other all India, మొత్తం డిఫెన్స్ సంబంధించి, రైల్వే సంబంధించి, అలాగే స్టేట్ వైజ్ కూడా ఉంటాయన్నమాట. చూద్దాం ఇప్పుడు బ్యాంకింగ్ సంబంధించి స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అనేసి పోస్ట్ నేము 300 ఉన్నాయి. దీనికి బీటెక్, బిఈ ఇలా క్వాలిఫికేషన్ అన్నమాట. ఇటు పక్క ఉన్నది పోస్ట్ నేము, రైట్ సైడ్ ఉన్నది క్వాలిఫికేషను. దీంట్లో మనం చెక్ చేసుకోవాలన్నమాట, మనకి తగ్గ క్వాలిఫికేషన్కి ఏ ఏ పోస్టులు అయితే సరిపోతాయో అవి అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా రోజు చెక్ చేసుకుంటూ చూడండి, ఇక్కడ ఎస్బీఐ కూడా పడింది. అలాగే Bank of Baroda, other finance, UPSC notifications, SSC notification, other all India చూడండి, ఇండియన్ ఆర్మీ పడింది. IT 10th 12th మీద పడ్డాయి. తర్వాత ఎన్సిపిఎల్, సిఎస్ఎఫ్ 10th మీద పడ్డాయి. ఇలా చెక్ చేసుకుంటే ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే గెట్ డీటెయిల్స్ అని చూస్తుంది, కనిపిస్తుందా? గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇలా ఓపెన్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ age, minimum age, maximum age, ఇలా మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇలా దొరుకుతుంది అన్నమాట. దీని తర్వాత నోటిఫికేషను కొన్ని కొన్ని వాటిల్లో డైరెక్ట్గా కూడా ఇక్కడ ఆన్లైన్ అప్లై అని వచ్చేస్తుంది. అందులోకి వెళ్ళిపోతే డైరెక్ట్గా అప్లికేషన్ ఓపెన్ అయిపోద్ది అన్నమాట. చూద్దాం, అలా కూడా చెక్ చేద్దాం, కొన్ని ఉంటాయి. ఇదేంటి ఐఓసిఎల్ పడింది, చూద్దాం దీన్ని కూడా. ఐఓసిఎల్ అప్రెంటిస్ అట. చూడండి, అప్లై ఆన్లైన్ అని వచ్చింది చూసారా? అప్లై ఆన్లైన్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోయింది చూసారా. లింక్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇలా క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయింది. అప్పుడు ఇక్కడ ఇలా క్లిక్ చేస్తే నో రిజిస్ట్రేషన్. ఇక్కడ క్యాప్సూల్ కొడతారు, క్యాప్సూల్ కొడదామా, ఈ క్లిక్ చేస్తే క్యాప్సూల్ రాంగ్ అంట చూసారా. ఇలా అప్లికేషన్ అండ్ ప్రతిదీ కూడా ఫిలప్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మన ఇక్కడ మెయిల్ ఐడి కొట్టగానే మన మెయిల్ ఐడి కానీ ఓటీపీ వెళ్తుంది. ఆ విధంగా ప్రతి అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుంది. అప్లై చేయడం ఈ విధంగా అప్లై చేస్తే మనం మన జాబ్ కొట్టాలి అనే ఉద్దేశంలో ఉన్నాం కనుక ముందు దేనికైనా అప్లై చేసిన తర్వాతే కదా దాని రిజల్ట్ అనేది వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఈ free job alert application open చేసి చెక్ చేసుకోవడం వల్ల మన క్వాలిఫికేషన్ ఏమైనా దగ్గరలో ఉంటే అప్లై చేసుకోవచ్చు అన్నమాట.